రీసెంట్గా ఒక చిన్న స్టోరీ చదివాను నేను. ఆ స్టోరీలో ఏముంటదంటే, పంచపాండవులందరూ కూడా ఎక్కడో ఒక దగ్గర వనవాసం చేసినప్పుడు నకుల సహదేవులు ఇద్దరు బయటకి వాకింగ్ అని వెళ్తూ ఉంటారు. I tell in my own language. వెళ్తూ ఉంటే వాళ్ళకి ఒక అందమైనటువంటి గుర్రం కనిపించిందంట, మోస్ట్ బ్యూటిఫుల్ హార్స్. సో ఇద్దరు అనుకున్నారంటే, ఇంత అందమైనటువంటి గుర్రం మనం ఎప్పుడూ చూడలేదు, మనం విద్యను అభ అభ్యసించినప్పుడు కూడా ఇట్లాంటిది ఎప్పుడూ చూడలేదు, ఖచ్చితంగా ఇది మనం తీసుకొని వెళ్ళాలి అని చెప్పి దగ్గరికి వెళ్ళారంట. దగ్గరికి వెళ్ళిన తర్వాత దాని ఓనర్ అయినటువంటి వ్యక్తి షార్ట్ స్టేచర్, అంత అందం కూడా ఏం లేదు, అపియరెన్స్ చూస్తే he is not economically rich also, very very simple man. So ఆయన అన్నాడంట, ఈ గుర్రాన్ని తీసుకోవడానికి వీల్లేదు అన్నాడంట. అరే మేము ఎవరో మీకు తెలుసా, పంచపాండవుల్లో ఇద్దరు మేము అంటే, అయినప్పటికీ కూడా మీకు ఇది కావాలి అంటే నేను అడిగేటటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పాలి అన్నాడంట. సరే ఓకే, ప్రశ్నలు ఏముంది, మేము చాలా జ్ఞానాన్ని సంపాదించాము, అడగండి అన్నాడంట. సో అతను అడిగాడు. ఏమని అడిగాడంటే, చాలా ప్రశ్నలు అడిగాడు. ఆ ప్రశ్నలన్నీ ఇప్పుడు రెలవెన్స్ కాదు, ఇక్కడ రెలవెన్స్, ఈ సమావేశానికి రెలవెన్స్ అయినటువంటి ఒక్క ప్రశ్న గురించే మీతో షేర్ చేసుకుంటాను. ఆయన అన్నాడంట, ఒక పెద్ద చెరువు ఉంది, ఆ చెరువు చుట్టూ ఐదారు చిన్న చిన్న చెరువులు ఉన్నాయి, పాండ్స్ ఉన్నాయి, ఒక big lake and small small ponds అవన్నీ ఉన్నాయి. ఈ చెరువులో నీళ్లు తీస్తే ఆ ఐదారు చెరువుల్ని నింపొచ్చు, చిన్న చిన్నవి. కానీ ఐదారు చెరువుల నీళ్లు తీసుకొస్తే ఈ పెద్ద చెరువుని నింపలేము, ఎందుకు అన్నాడంట. ఎందుకు అంటే these people try to tell something, అది తవ్వడానికి ఇంత ఉంది, లేకపోతే నీళ్లు ఇంకిపోతున్నాయి, అక్కడ సాయిల్ సరిగ్గా లేదు. ఆయన వాళ్ళ జ్ఞానానికి వచ్చినంత వరకు వాళ్ళు చెప్పారు. కానీ అతను అన్నాడు, ఇదంతా తప్పు, ఇది కరెక్ట్ కాదు, మీకు ఈ గుర్రాన్ని ఇవ్వడం వీలు పడదు, వెళ్ళిపోమన్నాడు. సో ఏం చేయాలి, వెళ్ళడానికి మనసు ఒప్పట్లేదు, ఆ గుర్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళాలనుకున్నారు. అట్లానే చాలా డిలే అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళ అన్న ఇంకొక ఆయన వచ్చాడు. పంచపాండవులు నకుల సహదేవులు కాకుండా ఇంకెవరు ఉంటారు పెద్ద ఆయన? అర్జునుడు. అర్జునుడు వచ్చేటప్పటికి వీళ్ళు అన్నారు, అర్జునుడు సవ్యసాచి, he knows everything, he is most knowledgeable man, ఖచ్చితంగా ఆన్సర్ చెప్తాడు అన్నారు. సో ఇదే ప్రశ్న మళ్ళీ ఆయనకు వేస్తే ఆయన ఆయన సమాధానాలు ఆయన చెప్పినప్పటికీ కూడా అది కరెక్ట్ కాదని తేలిపోయింది. ఆయన కన్నా పెద్ద ఆయన వచ్చాడు, ఎవరు? భీముడు. Thank you. ఆయన వచ్చాడు. ఆయన వచ్చేటప్పుడు వీళ్ళు ఏమనుకున్నారంటే, భీముడు ఆన్సర్ చేయకపోయినా నాలుగు కొట్టన్నా తీసుకుంటాడు ఆ గుర్రాన్ని అనుకున్నాడు. But however that was not possible. తర్వాత ధర్మరాజు వచ్చాడు. ధర్మరాజు కూడా ఆన్సర్ చేయలేకపోయాడంట. నేను ఆ స్టోరీ చదివేటప్పుడు అనుకున్నాను ఖచ్చితంగా ధర్మరాజు ఆన్సర్ చేస్తాడు అనుకున్నా, కానీ నేను కూడా షాక్ అయ్యాను వాళ్ళందరితో పాటు.
ఆ గుర్రాన్ని ఎవరైతే ఓనర్ ఉన్నాడో అతనితో పాటు ఈ నకులు సహదేవులతో పాటు స్టోరీ చదువుతున్నటువంటి సరిత కూడా షాక్కి గురైంది. ఎందుకు అంటే ఈవెన్ ధర్మరాజు కూడా ఆన్సర్ చేయలేకపోయాడు, దానికి సమాధానం చెప్పలేకపోయాడు. ఫైనల్ గా I was also very curious to read. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా స్వైప్ చేసేస్తున్నాను కింద ఆన్సర్ ఏంటి అని. స్వైప్ చేసేటప్పుడు ఆన్సర్ తెలిసింది. ఆన్సర్ చదివితే కంట్లో నీళ్ళు వచ్చాయి. ఆన్సర్ ఏంటంటే, ఆ పెద్ద చెరువు ఏంటంటే, అమ్మగారికి తెలిసి ఉంటుంది ఆన్సర్. ఆ పెద్ద చెరువు తల్లిదండ్రుల ప్రేమ, అభిమానం, మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకం, మనం ఎదగాలని వారు చూపిస్తున్నటువంటి ఆకాంక్ష, అది ఆ పెద్ద చెరువులో ఉన్నటువంటి నీళ్ళంట. ఆ చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న పిల్ల చెరువులు ఉన్నటువంటివి ఎవరు అంటే మనందరం, మీరందరూ. మనం ఎంత కష్టపడినా ఆ ప్రేమకి ప్రతిఫలం ఇవ్వలేము. ఆ చెరువులో ఎన్ని నీళ్లున్నా ఆ నీళ్ళన్నిటినీ కలిపితే మళ్ళీ ఈ చెరువుకి సమానంగా కాలేదంట. అటువంటి ఉన్నతమైనటువంటి భగవత్ స్వరూపులు ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా మరొక్కసారి మీ అందరికీ, నన్ను కన్నా నా తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్నటువంటి ఈ తల్లిదండ్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.